Sri Arunkumar Travels పవిత్రమైన చార్ధామ్ యాత్ర. మీ జీవితంలో ఒకసారి తప్పక చేయాల్సిన చార్ధామ్ యాత్రకు ఇది సరైన అవకాశం. పవిత్ర క్షేత్రాలు 11 రోజుల్లో 11 దర్శనాలు. హరిద్వార్, మానసాదేవి, చండీదేవి, గంగాహారతి, రిషికేశ్, యమునోత్రి, గంగోత్రి, ఉత్తరకాశీ, కేదార్నాథ్, బద్రీనాథ్, బ్రహ్మకపాలం పితృదేవతల పిండ ప్రదాన కార్యక్రమం. బ్యాచ్ వివరాలు. మొదటి బ్యాచ్ ప్రారంభం తేదీ 19 ఏప్రిల్ 2026. రెండవ బ్యాచ్ ప్రారంభం తేదీ 6 మే 2026. ప్యాకేజ్ వివరాలు. ఢిల్లీ నుండి ఢిల్లీ వరకు బస్ ద్వారా యాత్ర. ప్రతి వ్యక్తికి ఖర్చు 36,000 రూపాయలు. అడ్వాన్స్ 10,000 రూపాయలు. హైదరాబాద్ నుండి హైదరాబాద్ వరకు ఫ్లైట్ టికెట్తో యాత్ర. ప్రతి వ్యక్తికి ఖర్చు 55,000 రూపాయలు. అడ్వాన్స్ 20,000 రూపాయలు. విజయవాడ నుండి విజయవాడ వరకు train package, third AC train package మొత్తం ఖర్చు 44,000 రూపాయలు. వ్యవధి 15 రోజులు. ప్యాకేజీలో కలిగే సౌకర్యాలు: రోజుకు 3 టైమ్స్ భోజనం, ఉదయం టీ మరియు టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి అల్పాహారం, 3 వాటర్ బాటిల్స్ ఇవ్వబడును. నలుగురికి కలిపి షేరింగ్ రూమ్ సదుపాయం కూడా ఉంది. గమనిక: అదనంగా కేదార్నాథ్, యమునోత్రి గుర్రపు డోలీ హెలికాప్టర్తో సహా ఎవరి ఖర్చులు వారే భరించవలెను. అదేవిధంగా యాత్రికుల ఖర్చులు, దర్శనం టికెట్లు వెల్లడి చోట ఆటో ఛార్జీలు, రిక్షా ఛార్జీలు యాత్రికులే భరించవలెను. సంప్రదించండి Sri Arun Kumar Travels. WhatsApp మరియు కాల్ నంబర్ 9504597777.